హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మనకు సెంటరింగ్ కర్ర వచ్చేసిందండి. ఆ డబ్బాలు కూడా వచ్చేసినాయండి. ఇది వచ్చేసి ఈ సంచి కనిపిస్తుంది కదా మీకు, సంచి మూలల సంచి అండి. ఈ మూలలు మనమే తెచ్చుకోవాలట. ఇంకొకటి వచ్చి నాపలు అనేటివి కూడా మనమే తెచ్చుకోవాలటండి. అంత వచ్చేసిన తర్వాత సెంటరింగ్ అయితే వాళ్ళు స్టార్ట్ చేసిరండి. ఈ సెంటరింగ్ ఖర్చు ఎవరు పెట్టుకోవాలనంటే ఇది మాట్లాడుకున్న విధానాన్ని బట్టి ఉంటుందటండి. రెండు రకాలు ఉంటుందట. ఫీట్ల లెక్క అయితేనేమో ఇల్లు వాళ్ళు పెట్టుకోవాలట. మనం గుండు గుత్తగా ఇచ్చేసినాం కాబట్టి అది సుతారు వాళ్ళే పెట్టుకుంటారండి. ఈ సెంటరింగ్ కొట్టే వాళ్ళకైతే నలభై వేలు అని చెప్పిరండి వాళ్ళు. సెంటరింగ్ కొట్టడానికి పైన సలాకా బుట్టలు అల్లడానికి స్లాబ్కి ఇద్దరు రెండింటికి ఒక్కరే అండి. ఈ నాలుగు వేలేమో మనకు నాపలకైనాయండి. మూలలోకి వచ్చేసి వెయ్యి రూపాయలు అయిందండి. సెంటరింగ్ కొట్టే ముందు రూమ్లో మొత్తం మట్టి తీసేసారండి. తీసేసిన తర్వాతకి లావుది కంకర ఉంటుంది చూడండి, ఆ కంకర పోసిర్రు. కొంచెం పొడి పొడిగా సిమెంట్ ఇసుక కలిపి మొత్తం పోసిరండి. పోసిన తర్వాతకి అట్లా పోసిన తర్వాతకి అందు వాటర్ పైప్ వేసి మొత్తం కొట్టారు. కొట్టిన తర్వాత ఆ కంకరలోకి సిమెంట్ ఇసుక పోయిన తర్వాతకి మళ్ళీ సిమెంట్ ఇసుకే మెత్తడిది కలిపేసి మళ్ళీ మొత్తం లేవల్ చేసుకుంటూ వచ్చారు. చేసిన తర్వాతకి దిమ్మిస తెచ్చి దాన్ని మొత్తము లేవల్ అంటే ఇట్లా ఇట్లా అన్నారండి. దిమ్మిసతోటి కొట్టిర్రు. ఇట్లా మొత్తము కొట్టిన తర్వాతకి ఆ దిమ్మి దిమ్మిసతోటి సెట్ చేసిన తర్వాతకి మళ్ళీ లేవల్ చూసుకున్నారు. తర్వాతకి ఈ సెంటరింగ్ వాళ్ళు వచ్చి సెంటరింగ్ కర్రను సెట్ చేసిరండి. అంటే ఇట్లా లేవల్ చేసిర్రు. ఇట్లా ఎందుకు చేయాలని నేను అడిగితే వాళ్ళను మనము స్లాపు పైన పోస్తాం కదా, పోసినప్పుడు కర్రలు అనేటివి కదలకుండా ఉండడం, మట్టిలా ఉంటేనేమో కర్రలు అటు ఇటు కదులుతాయటండి. ఇట్లా కంకర వేసి కాంక్రీట్ చేసినట్టయితే ఇవి కదలకుండా ఉండడం కోసమని ఈ కర్రలు ఇట్లా పెట్టడం కోసమని ఇట్లా చేసినామని చెప్పారు. ఇంకొకటి వచ్చేసి కర్రలకు చూడండి అక్కడక్కడ ఇటుక పెడ్డలు, పిల్లలు, బెచ్చలు అవి ఇవి పెట్టి వాళ్ళు సెట్ చేసుకున్నారండి. ఇది చూడండి సెంటరింగ్ మొత్తము సెట్ చేస్తారు. ఇవాళ అయితే మనకు సెంటరింగ్ కంప్లీట్ అవు అయిపోతుందండి, ఇంకా పూర్తిగా కాలేదు. రేపటి నుంచి సలాక బుట్టలు అల్లడానికి రెడీగా ఉంటారండి. ఇవాళ అయితే ఇంకా కొంచెం పని ఉంది, సెంటరింగ్ సెట్ చేస్తారు మొత్తము. అట్లా గ్యాబ్ ఉండకుండా చూస్తారటండి. మొత్తము గ్యాబ్ లేకుండా మొత్తము ఆ డబ్బాలు ఉంటాయి చూడండి, ఆ డబ్బాలను పైకి ఎక్కిచ్చేసారు. ఎక్కిచ్చేసి మన ఆయిల్ ఉంటుందండి, మెకానిక్ షాప్లో దొరుకుతుంది. ఐదు లీటర్ల ఆయిల్ తెచ్చిర్రు. ఆయిల్ తెచ్చేసి ఆయిల్ మొత్తము ఒక కాటన్ క్లాత్ తీసుకొని డబ్బాలకు మొత్తము రుద్దిర్రండి. రుద్దిన తర్వాతకి సలాక తెప్పించేసి ఇప్పుడు బుట్టలు అల్లుతారటండి. ఇవాళ అయితే ఈ పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మనకి ఏమేమి కావాలనేది చెప్తారండి. సలాక్ ఎంత కావాలి, ఇసుక ఎంత కావాలి, కంకర ఎంత కావాలనేది మనకి రేపు ఇది బుట్టలు అల్లడం కోసం సలాక వస్తుంది కదండి. ఏ సలాక స్లాబ్ కోసం పెట్టిర్రు, ఎలాంటి సలాక పెట్టినాం అనేది కూడా చెప్తామండి. అదే కాకుండా మనకి సలాక ఖర్చు ఎంత అయింది, ఎంత రేట్ అయింది, ఎంత ఇసుక పట్టింది, ఎంత సిమెంట్ పట్టింది, ఎంత కంకర పడుతుంది, ఏ కంకర వాడినాము అనేది నెక్స్ట్ వీడియోలో మొత్తం మీకు వివరంగా చెప్పడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్, తెలుసుకొని. ఇప్పుడైతే మనకు ఆ సెంటరింగ్ అంతా ఇంకా అయిపోవడానికి వచ్చింది. ఆ మధ్య మధ్యన గ్యాప్ లేకుండా మొత్తము డబ్బాలను సెట్ చేస్తారటండి. అట్లా ఎందుకనంటే మన కంకర సిమెంట్ అన్నీ స్లాబ్ పోసినప్పుడు కింద పడకుండా ఉండడం కోసమని, ఇంకొకటి వచ్చేసి స్లాబ్ తొందర ఊడి రావడం కోసం అని ఆయిల్ పూస్తారట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నీట్గా రావడం కోసం ఆ సలాక బుట్టలు అల్లినప్పుడు ఆ బుట్టలు సెట్ చేయడం కోసం అని చెప్పిరండి. ఇదంతా ఇంత నీట్గా చేసిన తర్వాతకి ఎక్స్ట్రా కర్రలు కూడా తీసుకొచ్చి పక్కకు పెట్టిర్రు. పక్కకి ఎందుకు పెట్టారంటే స్లాబ్ పూసే రోజు అవి అట్లా దగ్గర పెట్టేసుకున్నారు, ఏమన్నా అటు ఇటు కదిలినట్లయితే వాటిని సెట్ చేయడం కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మధ్యన గ్యాప్ కూడా లేకుండా మొత్తం అట్టాలతోటి వాటితోటి వీటితోటి నింపుతారండి. నెక్స్ట్ వీడియోలో స్లాబ్ గురించి చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్, thank you.